హుస్నాబాద్ భీమదేవరపల్లి మండలం కొత్తకొండ దేవాదాయ ధర్మదాయ శాఖ అర్చక సిబ్బంది జాయింట్ యాక్షన్ కమిటీ అధ్యక్షులు మరియు హన్మకొండ వెయ్యి స్థంభాల దేవాలయ ప్రధాన అర్చకులు కొత్తకొండ వీరభద్రస్వామి దేవాలయానికి విచ్చేశారు. రాకముందుగా కొత్తకొండ దేవాలయ అర్చక బృందం ఘనంగా గంగుకి స్వాగతం పలికారు. శ్రీ వీరభద్రస్వామి సమేత భద్రకాళీదేవి దర్శన అనంతరము దేవస్థానం తరపున రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ గంగు ఉపేందర్ శర్మకి ఘనంగా శాలువతో సన్మానం చేస్తూ స్వామివారి చిత్రపటంను బహుకరణ చేస్తూ ప్రసాద వితరణంతో వేద మంత్రాలతో పత్తికొండ దేవాలయ అర్చక బృందం ఘనంగా ఆశీర్వాదం చేశారు. అనంతరం నూతన తెలుగు సంస్కృతి సంఘం ఏర్పాటు చేసినటువంటి డైరీని కొత్తకొండ దేవాలయ వారి ఆధ్వర్యంలో అర్చక బృందంతో అనుసంధానంగా గంగు ఘనంగా ఆవిష్కరణ చేశారు.
మన ఉత్తర తెలంగాణ జిల్లాలలో అతి పుణ్యక్షేత్రమైనటువంటి వీరభద్ర స్వామి కోరిన వరాలు ఇచ్చే కోరంగానే కొత్తకొండ ఈరన్న ఎప్పుడు పోవాలనే ఆరాట భక్తి భావము. తర్వాత ఇప్పుడు కొత్తగా మన హుస్నాబాద్ నియోజకవర్గం నుండి ప్రాతినిధ్యం వహిస్తున్న గౌరవనీయులు పెద్దలు రాష్ట్ర తెలంగాణ రాష్ట్రంలో డైనమిక్ లీడరు పొన్నం ప్రభాకర్ గౌడ్ గారి ప్రాతినిధ్యంలో పెద్ద దేవాలయము, మేమందరం అర్చకులము. మా దేవాలయానికి మంత్రిగా నియోజకవర్గంలో రావాలని అన్నగారు పెద్దలు, వారు ఎంతో అనుభవజ్ఞులు. అన్ని యొక్క సంఘాల నుండి మతైక సంఘము మరియు ప్రతి సంఘం వాళ్ళు అందరూ కూర్చొని గంగు ఉపేంద్ర శర్మ గారిని రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ మరియు ఈ సంఘాలకు చేసి చైర్మన్గా ఎన్నుకొని ఈ అర్చక లోకానికి సిబ్బందికి సమస్యలు ఉంటే సానుకూలంగా వారందరికీ మంచి చేస్తారు. ఒక 5,000 చిల్లర మందిలో ఇదివరకు ప్రభుత్వ పరంగా ఒక జీవో ఉంది, అందరికీ సముచిత న్యాయం జరగలేదు. కొద్ది కొద్ది జరుగుతుంది. రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడిన కొద్దీ ఇంకా కొద్ది మిగిలి ఉన్నాయి. మన యొక్క వరంగల్ రుద్రమాదేవి లెక్క తెలంగాణ దేవాదాయ శాఖ మంత్రివర్యులు గౌరవనీయులు పెద్దలు శ్రీమతి కొండ మురళీధర సురేఖ గారి ప్రాతినిధ్యం వహించుతున్నందున మన ఉపేంద్ర శర్మ గారిని కూడా రుద్రేశ్వరుడు అడగంగానే భోలాశంకరుడు వరాలిచ్చే శివుడి యొక్క ప్రధాన అర్చకుడు కాబట్టి వారు ఆ యొక్క నాయకత్వ లక్షణాల లోపల నాయకునిగా ఉన్నాడు కాబట్టి పిల్లలందరూ చాలామంది దేవాలయంలో స్కేల్ ఇప్పైనా కనీసం మమ్మల్ని ఆదుకోవాలని ఆరాటపడుతున్నారు. ఇంతకు ముందే మా యొక్క బ్యాంకు యూనియన్ బ్యాంకులో మేనేజర్ ఉండి మా భక్తుడు అయినటువంటి కొండ సురేఖ బంధువు ఇప్పుడే మేము వారిని పిల్లల గురించి స్కేల్ ఇప్పాలని మీరు అడగాలని అడగడం జరిగినది. అంతలోనే మా పెద్దలు అన్నగారు ఉపేంద్ర శర్మ గారు రావడం జరిగినది. తెలంగాణ వారి యొక్క ఆధ్వర్యంలో ఈ యొక్క డైరీని మరియు ప్రచురించబడ్డది. ఆవిష్కరణ నిమిత్తమై కొత్తకొండ రావడం జరిగినది. మా కొత్తకొండ దేవాలయంలో ఒక 6 సిబ్బంది ఒక చాలి చాలని వేతనాలతో సతమవుతూకుంటూ అన్నమో రామచంద్ర అని వాళ్ళు బాధపడుతున్నారు. మీ అందరికి బాగా జీతాలు ఉన్నాయి, మాకు కూడా కనీసం గుళ్ళకెళ్ళి స్కేల్ ఇప్పేయండి ఆరాట పడుతూ బాధపడుతూ వాళ్ళు అడగటం జరుగుతున్నది. మేము అన్నగారికి విన్నవించడం జరుగుతుంది. మీ ఆధ్వర్యంలో కనీసం ఒక 300 మంది తెలంగాణ దేవాలయంలో 500 మంది ఉండొచ్చు. కనీస వేతనంతో వాళ్ళందరికీ సంస్థ న్యాయం చేస్తారని మేము మిమ్మల్ని ప్రాధేయపడుతూ అడగడం జరుగుతుంది. అన్నగారు మీ ఆధ్వర్యంలో మేమందరం ఈ 300 మందిని.